కర్ణాటక రాజకీయాల్లో సెక్స్ స్కాండల్ సంచలనంగా మారింది. జేడీఎస్ పార్టీకి చెందిన హసన్ ఎంపీ ప్రజ్వల రేవణ్ణకు చెందినవిగా భావిస్తున్న అశ్లీల వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. 2024 పార్లమెంట్ ఎన్నికల వేళ కర్ణాటకను లైంగిక వేధింపుల ఆరోపణలు, వీడియోల కుదిపేస్తున్నాయి. జేడీఎస్ నేత లోక్సభ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు సంబంధించిన అసభ్యకర వీడియోలతో కూడిన పెన్ డ్రైవ్పై ఆందోళన వ్యక్తం చేస్తూ కర్ణాటక రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడికి ఆ పార్టీ నేత దేవరాజ్ గౌడ్ రాసిన లేఖను కాంగ్రెస్ నేత పవన్ ఖేరా నేడు షేర్ చేశారు. ఇప్పటికే 2976 క్లిప్లు కాంగ్రెస్ నేతల వద్ద ఉన్నాయని, లోక్సభ ఎన్నికల సమయంలో పాత పార్టీకి మందుగుండులా మారతాయని హసన్ బీజేపీ నేత కన్నడలో రాసిన లేఖలో పేర్కొన్నారు. ఎన్డీఏ బ్యానర్లో రేవణ్ణ పోటీ చేసేందుకు అనుమతిస్తే అది రాష్ట్రంలో బీజేపీ ఇమేజ్పై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందని లేఖలో పేర్కొన్నారు. ఈ విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ మౌనం వహించడాన్ని కూడా ఖేరా ప్రశ్నించారు. ముఖ్యంగా దేశంలోని ఇతర చోట్ల లైంగిక వేధింపులకు గురవుతున్న మహిళల గురించి ప్రధానమంత్రి గళం విప్పారు. సందేశ్ ఖాళీలో షేక్ షాజహాన్పై చర్యలు తీసుకోవాలని టీఎంసీ ప్రభుత్వంపై మోదీ దాడి చేశారు. అయితే హసన్ సెక్స్ స్కాండల్ విషయంలో మోదీ నోరు మెదపడం లేదని కాంగ్రెస్ నేత విమర్శించారు.